జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఆలోచించకుండా నా నుదుటిన ఉన్న తిలకాన్ని తాకు బిడ్డ. ఊహించని అవకాశము అనేది నిన్ను చేరుతుంది. మంచి శుభవార్త అనేది వింటావు అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకా అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. గుర్తుపెట్టుకో బిడ్డ, మర్చిపోకుండా నా నుదుటిపై ఉన్న తిలకాన్ని తాకు. నీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఆనందంగా ఉంటుందమ్మా. రాసి పెట్టుకో అమ్మా, ఇది కేవలం నీకైన రాత్రి. ఒక్కసారి ఇది విను. నీవు ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నావు కదమ్మా. అసలు నిద్రరాక అనవసరమైన ఆలోచనలతో ఏదైనా ఆలోచిస్తూ ఉన్నావు కదా. అసలు ఒక్కొక్క రాత్రి అయితే కన్నీరుతో గడుపుతున్నావు కదా. గుర్తుపెట్టుకో తల్లి, ఈ రాత్రి నీకైనది. నీకోసమే ఈ రాత్రిని తీసుకొచ్చానమ్మా. నీ వారాహ్యమ్మ మాటలు జాగ్రత్తగా విను. విన్నావంటే నీకు ప్రశాంతతతో పాటు ఆనందం కూడా వస్తుంది. ఒకటి చెప్పనా తల్లి, నీకు నిద్ర రాకపోవడానికి కారణం ఏమిటో తెలుసా? నీవు చిన్న చిన్న కారణాలకే ఎక్కువగా భయపడుతూ ఉన్నావు. ప్రతిదానికి కూడా నీవు అనవసరంగా ఆలోచిస్తూ ఉన్నావు. ఇదే తల్లి నీకున్న అసలైన వ్యాధి. దానివల్లే నీకు ఒక్కొక్క అనారోగ్య సమస్య అంటే నీకు ఎక్కువ అవుతూ ఉంది. నువ్వు సంతోషంగా ఉన్న నీ జీవితానికి ఎంతో ఆరోగ్యంగా ఉన్న నీ శరీరాన్ని నీకు నీవే పాడు చేసుకుంటున్నావు. అలా ఎప్పుడూ కూడా చేయవద్దమ్మా. నేను చేసింది తప్ప, నేను ఎవరినైనా బాధ పెట్టానా, ఎవరికైనా ద్రోహం చేశానా అని పదే పదే నీవు తలుచుకుంటూ ఉన్నావు. ఎందుకు బిడ్డ? నువ్వేమి చేయకపోయినా సరే నువ్వు ఇంతలా బాధపడుతూ ఉంటావు.
నేను అవన్నీ చేసేనేమో, నేను అంతగా శిక్షించబడుతున్నానేమో అని అనవసరంగా ఆలోచిస్తున్నావు. గుర్తుపెట్టుకో తల్లి, ఒక్కోసారి నువ్వు నా దగ్గరికి వచ్చి అమ్మా నేను తెలిసో తెలియక చేసిన తప్పులకి మన్నించు అమ్మా అని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. సరే, నేను నిన్ను క్షమిస్తాను, తప్పకుండా నిన్ను నేను మన్నిస్తానమ్మా. నువ్వు నా బిడ్డవు తల్లి, నీవు నా కన్నులాంటి దానివి. నిన్ను ఎప్పుడూ కూడా నేను శిక్షించను బిడ్డ. ఎప్పుడూ కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే ధైర్యంగా పోరాడటము అనేది నేర్చుకోవాలి. కేవలం మనస్సాక్షితో పోరాడు. నీ మనసును పులిలాగా చేసుకుంటావు. నువ్వు చేసే ఏ పని కూడా తప్పు కాదు తల్లి. అసలు కావాలని తెలిసి కూడా తప్పు చేయలేదు. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, నీకంతా తెలియకుండానే జరిగిపోయిందిలే బిడ్డ. కాబట్టి నేను ఇచ్చే తీర్పు ఏమిటో తెలుసా? నువ్వు చేసింది తప్పు కాదు. అంతలా ప్రాయశ్చిత్తం పడవలసిన పని కూడా లేదమ్మా. నువ్వు ప్రశాంతంగా నిద్రించు. ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా సరే నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. ముందు నీ మనసు నెమ్మది లేకపోవటం వల్ల, నీకు నిద్ర లేకపోవటం వల్ల నువ్వు ఇతరుల దగ్గర తక్కువ చేసుకుంటూ ఉన్నావు. నువ్వన్నీ కూడా మర్చిపోతున్నావు తల్లి. నీ మనసుకు ఇంకా దిగులు ఉండదు తల్లి. నీ కోరికను తీరుస్తాను. ఒకవేళ తీరిస్తే ఎప్పుడు తీరుస్తావు అనే దిగులుతో ఆలోచనతో ఉంటున్నావు. ఆ దిగులు వల్ల నీ కంటికి ప్రశాంతమైన నిద్ర కూడా లేదు కదా. దానికి కూడా ఒక మంచి దారి చూపుతాను తల్లి. ఈ రాత్రికి నీ జీవితంలో కొన్ని మార్పులను జరిపించబోతున్నాను. రేపు ఉదయానికి నీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి బిడ్డ. నేను నీకు ఎప్పుడూ కూడా చెబుతూనే ఉన్నాను కదా, ఏదైనా జరగడానికి సమయం రావాలని. ఇదిగో ఆ సమయం ఇప్పుడే వచ్చేసింది. ఏదైనా సరే వరాహి అమ్మ చెప్పింది అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీ జీవితంలో మంచి వెలుగు రాబోతుంది. నీవు ఒక్కొక్కసారి ఎన్నో ఆలోచనలతో నిద్రిస్తున్నావు కదా. నీ ఆలోచనతోటే రేపటి జీవితాన్ని ప్రారంభించు. అప్పుడే నీకు తెలుస్తుంది నీ కోరికలన్నీ కూడా నెరబో నెరవేరబోతున్నాయి తల్లి. నీకన్నీ కూడా అర్థమవుతుంది. ఈ క్షణం నుంచి నా మనసులో ఉన్న కోరికలన్నీ తీరిపోయినాయి అమ్మా, నేను సంతోషంగా ఉంటాను అని అనుకో. తప్పకుండా నీవు అనుకున్నవన్నీ కూడా సాధిస్తావు. నీ సమస్యలన్నీ తీరినాయి అని నీకు నువ్వే తెలుసుకుంటావు. ఎందుకంటే నీకు ధైర్యాన్ని ఇచ్చే మంచి మాటలు నేను నీకు అందిస్తున్నాను బిడ్డ. ఎప్పుడు అడుగుతావు కదా నాకు ఎప్పుడు మంచి రోజులు వస్తాయి అని. ఆ మంచి రోజులు నీకు మొదలయ్యాయి బిడ్డ. నీవు నన్ను పూజించగలుగుతున్నావు, నా మాటలను సందేశాలను వినగలుగుతున్నావు. నీదైన పాపకాలం అంతా పూర్తయింది తల్లి, పుణ్యకాలం మొదలైంది. ఇక నీవు అడిగింది ఇచ్చే సమయం ఆసన్నమైంది బిడ్డ. గుర్తుపెట్టుకో, నువ్వు చేసిన మంచి పనులకు ఫలితం దక్కబోతుంది. అంతకాలం నీవు కాస్త నమ్మకంతో ఎదురు చూడు చాలు. ఒకటి చెప్పనా తల్లి, నిన్ను ఎలాంటి పరిస్థితుల్లోనూ నిన్ను నేను వదిలిపెట్టను. నువ్వు ఇక సంతోషంగా హాయిగా ఉండు బిడ్డ. నీ వారాహి అమ్మ తోడుగా ఉండగా నీవు భయపడవచ్చా చెప్పు తల్లి. ఇకనైనా హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. నీ అమ్మ ఎప్పుడూ కూడా నీతోటే ఉంటుంది అని అమ్మవారైతే మనందరికీ కూడా చాలా చక్కటి అద్భుతమైన సందేశాన్ని తీసుకొచ్చారండి. అసలు నువ్వుగా తప్పు చేయింది ఏంటో ఏమీ లేదు. నువ్వు ఏదో తెలుసో తెలియకో కొన్ని కొన్ని సందర్భాల్లో చేసి ఉండవచ్చు. అవి నువ్వు కావాలని చేసినవి కాదు కదా తల్లి. ఆ తప్పులన్నింటినీ నేను క్షమించాను. నీ యొక్క పాపకాలం అంతా కూడా, అంటే కర్మఫలాలు అనుభవించే కాలమంతా కూడా తీరిపోయింది. ఇకనైనా సరే మంచి కర్మఫలాలు చేసుకుంటూ, ఎదుటి వారికి సహాయం చేస్తూ, నీకున్నంతలో సహాయం చేస్తూ, ఎవరిని దూషించక ఎవరిని నిందించక సన్మార్గంలో నడిచావు అనుకో, ఇక నీ జీవితం అంతా కూడా మంచిగా ఉంటుంది. ఎప్పుడూ కూడా నువ్వు తప్పు చేశావు అనే భావన నీ మనసులో నుంచి తీసేసి ఎప్పుడూ ఒకరికి హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో నువ్వు ఉండు. లేదంటే నీకున్న దాంట్లో నువ్వు బతుకు. ఎవరిని కూడా ఎవరన్నా నిన్ను అవహేళన చేసినా వాళ్ళని నువ్వు పట్టించుకోకు. వాళ్ళు నీ కర్మఫలాలను తీసుకుంటున్నారు అనే ఒక్క ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. ఇక జీవితం అంతా కూడా చాలా సంతోషంగా గడిపే రోజులు నీ ఫ్యామిలీతో, నీ కుటుంబంతో, నీ పిల్లలతో, నీ భర్తతో నువ్వు చాలా సంతోషంగా గడిపే రోజులు అనేవి వచ్చేసినాయి తల్లి. ఆనందంగా ఉండు. ఏ సమస్య ఉన్నా సరే దాన్ని ధైర్యంగా ఎదుర్కోవడానికి మనోనిబ్బరాన్ని కలిగి ఉండు. ఇక సమస్యలన్నీ తీరిపోయే సమయం వచ్చేసింది కాబట్టి ఇంకా ధైర్యంగా ఉండు. అంతా మంచే జరుగుతుంది. అమ్మవారిని నువ్వు దీవించారు అంటే నీకు నీపై అమ్మ కృప ఉన్నట్టే, అమ్మ దయ ఉంది అంటే మనకు అన్నీ ఉన్నట్లే అనే విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. అమ్మవారు ఇంతగా మనకు సందేశాలను మనకి అందిస్తున్నారు, ఆ సందేశాలని మనం అందుకుంటున్నాము అంటే అమ్మ కృప మన మీద ఉందని అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతినిత్యము కూడా అమ్మవారి నామాన్ని జపిస్తూ ఉండు. నీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి అమ్మవారు జరిపిస్తారు అనే ఒక నమ్మకంతో, ఒక ఓపికతో ఉన్నావు అంటే నీ జీవితం అంతా కూడా మంచిగా అద్భుతంగా మారి గొప్ప గొప్ప అవకాశాలు కూడా నీ చేతికి అందుకుంటాయి. మంచి మంచి శుభవార్తలు కూడా నువ్వు అందుకుంటావు అని వారాహి అమ్మవారు ఈరోజు మనకి చెప్పకనే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.